హెడ్‌లైన్స్ అన్నీ ఒక రౌండ్ అప్ లాగా చేద్దాం.
మీరు శాంతి స్వరూప్ లాగా కొంచెంసేపు హెడ్‌లైన్స్ చదివేయండి సార్.
ఆహ్, యూఎస్ఏ
<laughs> అంటే శాంతి స్వరూప్ గారు గుర్తున్నారా మీకు?
ఎవరు?
శాంతి స్వరూప్ అని చెప్పి మనకి ఇండియాలో ఆహ్, దూరదర్శన్‌లో వార్తలు చదివేవాయన ఒకాయన.
ఓహ్! యాహ్! యాహ్!
యాహ్!
యాహ్! అంటే భలేవారు. ఇంకొక విషయం ఇక్కడ ఇంకోటి చెప్పాలి, చాలా ముఖ్యమైనది. There is a generational issue here. మీరు దూరదర్శన్ అంటే you expected me to have a T V at home. No, we never had. నేను అమెరికాకి వచ్చే వరకు నాకు టీవీ లేదు ఇంట్లో. రిఫ్రిజిరేటర్ లేదు మా ఇంట్లో.
మాకు లేదండి.
కార్ లేదు. వెహికల్ అనేది వెహికల్ ఉందిలెండి. నేను లాస్ట్ టూ ఇయర్స్ ఇండియాలో ఉన్నప్పుడు ఒక కవసాకి బజాజ్ మోటార్ సైకిల్ కొనుక్కున్నా. అదొక్కటే నాకున్న వెహికల్. నేను సాధారణమైన middle class family, lower middle class ఫ్యామిలీలో నుంచి వచ్చాను. నాకు ఈ ఈ సదుపాయాలన్నీ నాకు లేవు. సో, ఓకే, చెప్పండి.
ఆ! అంటే సేమ్ ఇయర్ సార్. అంటే మన మనకి అంటే అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ టీవీ ఎనభై ఆరు, ఎనభై ఏడులోనో ఎప్పుడో కొన్నారనుకుంటా ఇంట్లో. అది అది కూడా ఆ డయనోరా టీవీ, అప్పుడు డయనోరా బ్రాండ్ ఉండేది. ఆ పైన ఇట్లా ఒకటి టిప్ <unintelligible>
I I I T common హాల్‌లో చూసేవాడిని. ఎక్కువ స్పోర్ట్స్ ఎళ్లి చూసేవాడిని. పెద్ద ఇది క్విజ్, సిద్ధార్థ బసు క్విజ్ ఉండేది. అది చూసేవాడిని. ఆహ్, అలాంటి ఇష్టం ఉండేది నాకు. యాహ్!
యాహ్! సో సిద్ధార్థ్.
సిద్ధార్థ బసు అతని పేరు? సిద్ధార్థ బసు. యాహ్!
హ్మ్.
ఆహ్, స మా ఐఐటీ వాడు నాతో మా మా మెస్‌కొచ్చి తినేవాడు. ఒకసారి తన క్విజ్‌లో ఉన్నాడు.
ఓహ్! సూపర్.
వాడి కోసం అయితే అసలు హాల్ అంతా నిండిపోయింది. వాడున్నప్పుడు వాడున్నాడని తెలిసినప్పుడు. ఎనీవేస్, కలత చెందే వార్తలు చాలా ఉన్నాయి ఈ వారం. కలత చెందాల్సిన వార్తలు, ఆహ్, భయపెట్టించే వార్తలు చాలా ఉన్నాయి. ఏది ఎక్కడైనా మొదలు పెట్టొచ్చు, ఏ దేని గురించి అయినా. నిన్న సిటీ ఆఫ్ పోర్ట్లాండ్ మీద యుద్ధం ప్రకటించాడు. So he authorized troops deployment and ఏంటో యాంటీఫా అది ఇది అంటాడు. యాంటీఫా అని అనే ఒక నిరాకార సంస్థని అసలు లేదు. There is no organization called Antifa. ఆ యాంటీఫాని ఎలా డిఫైన్ చేశాడు అంటే ఒక ఒక ప్యాటర్న్ ఆఫ్ బిహేవియర్ కింద చేశాడు. ఇది ఒక ఆర్గనైజేషన్, దానికి హైరార్కీ అలాంటి ఏం లేవు. ఇది ప్యాటర్న్ ఆఫ్ బిహేవియర్. అందులో మీరు ఒక రకంగా ప్రభుత్వాన్ని నిందించినా విమర్శించినా కానీ అందులో చెందేటట్టు రాశాడు అనమాట ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో. అది అది ఇప్పుడు యాంటీఫా అనే సంస్థ లేదు, దానికి ఒక యాజమాన్యం లేదు, ఒక స్ట్రక్చర్ లేదు, దానికి ఫండింగ్ లేదు, ఏమీ లేదు. కానీ ఆ పేరు వాడుకుని చేశాడు. ఆ ఆ డెఫినేషన్ ప్రకారం జార్జ్ సోరోస్ మీదకి వెళ్ళవచ్చు. లేకపోతే నేను ఏదన్నా కొంచెం let's let us say I I started a non profit organization like fundamentals of engineering ఎగ్జామ్కి కోచింగ్ ఇస్తాను, నేను క్రిటిసైజ్ చేస్తున్నాను కాబట్టి దాని మీద కూడా రావచ్చు.
ఓహ్!
అంటే అంత బ్రాడర్ డెఫినేషన్ ఇచ్చాడు. That is really a bad thing.
మరొక్కసారి డ్రగ్ ప్రైసెస్ థౌజండ్ పర్సెంట్ తగ్గించేస్తానన్నాడు. లీసా మొనాకో అని బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్లో కొంచెం సీనియర్ అఫీషియల్ ఆవిడ. ఆవిడ ఇప్పుడు మైక్రోసాఫ్ట్కి పనిచేస్తుంది. ఇప్పుడు ఆవిడ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్లో ఉన్నప్పుడు she played role in some of these investigations. ఏదో నాకు ఎగ్జాక్ట్ గుర్తు రావట్లేదు on top of my head ఆవిడ రోల్ ఏంటి, ఆవిడ పొజిషన్ ఏంటి అనేది. నార్మల్గా ఇవన్నీ కొంచెం ముందే చూసి పెట్టుకుంటాను. బట్ విషయం ఏంటంటే బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో ఆవిడకి పనిచేసింది, ఒబామా అడ్మినిస్ట్రేషన్లో పనిచేసింది, సీనియర్ సీనియర్ అఫీషియల్ అందులో. ఆవిడ ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఇంటర్నేషనల్ యూనిట్కి దేనికో పనిచేస్తుంది, చాలా సీనియర్ పొజిషన్లో ఉంది. ఆవిడ మీద ఒత్తిడి తీసుకు ఆవిడ మీద కాదు, సత్య నాదెళ్ల మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఆ సత్య నాదెళ్ల మీద ఒత్తిడి కూడా ఎంత దారుణమైంది అంటే, లారా లూమర్ అంటే తెలుసా ఎవరు?
తెలీదు సార్. అంటే నా
ఈవిడ Laura Loomer, watch this, watch her language. Just in, after I alerted President Trump to the fact that Microsoft has hired Lisa Monaco to be their new president of global affairs, he has just called on Microsoft to terminate her employment. Satya Nadella, are you going to comply or continue to be two-faced? నన్ను బూతులు తిట్టొద్దన్నారు, ఇటుంటప్పుడే వస్తాయండి నాకు బూతులు. సరే బూతులు తిట్టను, ఇదేదో సినిమాలో చిరంజీవి అంటాడు, తమ్ముడు బూతులు అంటాడే, అట్టాగా ఉంది ఇప్పుడు నాకు. First of all, this woman, she has no role in the federal government, but she has the ear of the president. ఈవిడ చెప్పింది అల్లా వింటాడు. పెద్ద పెద్ద సీనియర్ పెంటగాన్ అఫీషియల్స్ని ఫైర్ చేయించింది, నేషనల్ సెక్యూరిటీ వాళ్ళని ఫైర్ చేయించింది. Now now they are influencing a private company who to hire and who not to hire. This is next level shit. Anyway, this is absolutely disgusting. I mean, you Trump supporters out there, you want us to condone this behavior? We want to appreciate this guy for this?
అంటే ఇండియాలో ఇప్పుడు ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు వీళ్ళు అపాయింట్ అయినప్పుడు అంటే వాళ్ళని ఫైర్ చేసే పరిస్థితి ఉండదు. అంటే అన్‌లెస్ మనం గ్రాస్ మనీటరీగా కరప్షన్ గాని ఏదన్నా ప్రూవ్ చేసి అలిగేషన్ ప్రూవ్ చేయగలిగితే తప్ప, నీ ఇష్టానురాజ్యంగా ఏ ప్రభుత్వము ఫైర్ చేయలేదు. మన డెమోక్రసీ ఈ డెమోక్రసీ కంటే కొంచెం బెటర్‌గా ఉందేమో అనిపిస్తది. ఎందుకంటే ఇవి ఆ జాబ్స్‌ని సేఫ్‌గార్డ్ చేస్తారు కొన్ని.
లేదు, ఆ కంప్లై ఏంటండి? What the hell, he's not a judge. ఇప్పుడు సత్య నాదెళ్ల ఏదన్నా జడ్జ్ ఆర్డర్ని కంప్లై చేయమన్నట్టుగా, he's not a judge, he just the president of the United States. He has no effing business telling Satya Nadella what to do or what not to do. Drax గారు జాయిన్ అయ్యారు, let me add him here.
Das గారు నా నా ఇండియా కామెంట్ మీద రాంట్ ఏస్తారు. మాట్లాడతారేమో.
Hello అండి డ్రాక్స్ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి మోహన్ గారు, కిరణ్ గారు. ఆహ్, నేను ఇండియా కామెంట్ గురించి మాట్లాడను. ఎందుకంటే నాది it followed a very weird trajectory. Last four years ఇక్కడ పెద్ద పాలిటిక్స్‌లో ఫాలో అవ్వడానికి న్యూస్ లేదు. So I was not paying much attention Biden administration ఉన్నప్పుడు. ఇండియాలో ఎక్కువ న్యూస్ వచ్చేది కూడా అది ఫాలో అయ్యేవాళ్ళం. అక్కడ అక్కడ న్యూస్ తగ్గిందనుకుంటే ఇక్కడ పెరిగి ఇక్కడ పెరిగేటప్పటికి అక్కడ అసలు పట్టించుకోవడం మానేసారు. I couldn't follow. ఇక్కడ ఉన్న ఇక్కడ న్యూస్ ఫాలో అవ్వడం కష్టమైపోతుంది. I am finding it really difficult to follow what's going on in India.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు. So I listen to them and kind of top లెవెల్‌లో ఫాలో అయింది. కానీ అగైన్ ఆహ్, కమింగ్ బ్యాక్ టు ఇందాక సిద్ధార్థ బాసు క్విజ్ టైమ్ అండి ప్రోగ్రామ్.
యాహ్! నేను పేరు కరెక్ట్‌గానే చెప్పాను గదా!
The initial మీరు చెప్పింది వినలేదు నేను. నేను టైప్ చేస్తా ఉన్నప్పుడు. క్విజ్ టైమ్ ఫస్ట్‌ది మాత్రం క్విజ్ టైమ్, దాని తర్వాత మాస్టర్ మైండ్స్ చేశాడు. ఆహ్, బీబీసీ.
యాహ్! సిద్ధార్థ బసు నేను యాహ్! కరెక్ట్‌గానే చెప్పాను పేరు. యాహ్!
యాహ్! ఇంకొక రెండు క్విజ్ ప్రోగ్రామ్స్ బాగా ఫేమస్ ఉండే. దాని తర్వాత ఇతనిది టీఎంసీ ఎంపీ ఉన్నాడు కదా!
Yeah!
ఆహ్, Britannia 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 quiz ఏదో ఉంది తను.
So, let's let's come to the
రెండు those are the two popular ones. ఆహ్, ఓకే. కమింగ్ బ్యాక్ టు మీరు the topic you are talking about, right? ఆహ్, కిరణ్ గారు చెప్పిన దానికిను ఇక్కడికి తేడా ఏంటంటే, ఇండియాలో ఫైర్ చేయలేనిది బట్ కంప్లీట్ చాలా డిఫరెన్స్ ఉన్నాయి యాక్చువల్లీ. మీరు మాట్లాడిందేమో bureaucracy, right? Bureaucracy is kind of has a bureaucratic class. ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు ఉంటారు. వాళ్ళకొక ఆహ్, అడ్మిషన్ వాళ్ళ అడ్మిషన్, సెలక్షన్ అంతా ఒక సెపరేట్ సిస్టమ్ ఉంటుంది. U P S C that does it all, అదంతా సెపరేట్. సో, అందుకని పొలిటీషియన్స్ కంట్రోల్ ఎక్కడి వరకు ఉంటుందంటే ట్రాన్స్‌ఫర్స్ వరకు అంతే. They can transfer them, they can request ఆహ్, అక్కడ వరకు. టర్మినేషన్‌కి they have to prove the case to the board that this person has to be terminated. So, that is independent. దానికి ఉండే అడ్వాంటేజ్‌లు ఉన్నాయి, డిసడ్వాంటేజ్‌లు ఉన్నాయి. డిసడ్వాంటేజ్‌లు ఏంటంటే ఆ సిస్టమ్ ఎంట్రెంచ్ అయిపోయి ఇక్కడ ఎలా అయితే డీప్ స్టేట్, డీప్ స్టేట్ అని మాట్లాడతారో that becomes an alternative force field అనమాట. మినిస్టర్ ఆర్డర్ చేసినా గానీ ఐఏఎస్‌లు ఆపేసినవి చాలా ఉంటాయి. If a policy position is there, the I A S will just not do it whatever reasons, right? అది and corruption. You are entrenched so much in the system, you know so much about the system, you become corrupt and you can't be removed by the elected people, you are not answerable. It becomes a pro con of that system. అమెరికాలో ఏమయ్యేదంటే the bureaucracy at the top ends can always be changed. It's కొన్ని కొన్ని ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్ తప్ప, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, ఎఫ్‌సీసీ గాని ఇలాంటి బోర్డ్స్‌కి అపాయింట్ చేసే టర్మ్ ఉంటుంది. Fixed term. ఆహ్, హ్మ్. కన్స్యూమర్ ప్రొటెక్షన్ బ్యూరో అలాంటి వాటికి they quasi ఆహ్, ఎగ్జిక్యూటివ్ బ్రాంచెస్‌ని పెట్టారు. వేర్ they said president కూడా can't remove them at whim. They have to finish their term unless there is cause. Like board of governors అనుకోండి. ఆహ్, రిజర్వ్ ఆహ్, ఫెడరల్ రిజర్వ్ అలాంటివి. అలాంటివి చేస్తే that is still arguable లేకపోయినా గాని. ఎలా అంటే Lisa Cook, one of the board of governors for Federal Reserve, fire చేస్తే she went to court. That's that's in court right now. This whole premise lands on a hundred year precedent called what is that executor అంటే I don't remember the name. Mohan గారు.
Yeah! It's ah, I think ah, yeah! I mean civil services act ఏదో ఉంది దానికి.
అదేదో ఎగ్జిక్యూటర్ అని చెప్పి there is a particular case that is used as a precedent అనమాట. ఇలా ఇలాంటి ఇండిపెండెంట్ బాడీస్ హెడ్స్ మెంబర్స్‌ని వితౌట్ కాజ్ ఫైర్ చేయలేడు. Just to put his political appointees in place అని చెప్పి. అది ఇంకా స్టిల్ బ్యూరోక్రటిక్. ఈ లీసా మొనాకోది this is very different. This is a private company doing its private business and just like Trump did with Jimmy Kimmel and Trump's F C C chair did with Jimmy Kimmel, right? A private company having their own employer, a government cannot impose its will on private companies. It is a completely new uh, threshold that we are crossing.
Completely new threshold అనే ప్రైవేట్ కంపెనీ గురించి అనేది ఇప్పుడు ప్రెషర్ వచ్చింది కదా ఆన్ the university presidents. ఇప్పుడు University of Virginia president resign చేసింది ఎందుకు? ప్రెషర్ పెట్టారు, రిజైన్ చేశాడు. కానీ డైరెక్ట్ గా నువ్వు రిజైన్ చేయవలసిందే అని చెప్పలేదు ప్రెసిడెంట్ కి. కానీ ఈ సిచ్యువేషన్ లో డైరెక్ట్ గా పలానా అమ్మాయి పేరు చెప్పి ఆవిడ్ని నువ్వు హైర్ చేసుకుంటానికి లేదు అని తను చెప్పాడు, తను ట్వీట్ చేశాడు. ఈ Laura Loomer, who has no business in the business in the federal government or in any policy issue, she says, "Are you going to comply?" Comply what? He's not a he's not a judge ordering something.
Reporting
This is all a display of power అండి. She got a few పెంటగన్‌లో కొంతమంది సీనియర్ ఆహ్, కెరియర్ అపాయింటీస్ ఉన్నారు. వాళ్ళని ఫైర్ చేయించగలిగింది ముందు. Because they were not her whole thing is are are these people sufficiently ఆహ్, loyal to Trump అంతే. వాళ్ళే ఉండాలని చెప్పి ఎక్కడైనా గాని. That's her whole that her whole ఆహ్, I think Atlantic or somebody did like who is Laura Loomer అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది.
Yeah.
I think I read it. It's very insightful what her thinking is. ఆహ్
Uh, I I read that too. That was like more than a year ago, I think.
Yeah! One year ago, right? Before Trump came to power.
Yeah.
Um, but that that's her whole thing. That's her whole spiel, if you can say it. And then there is infighting among MAGA ఫ్యాక్షన్స్‌లో అదంతా పక్కన పెడితే, ఈ పాయింట్‌కి the the way Satya Nadella or Microsoft would react is how A B C did afterwards. First it suspended and then brought back Kimmel. They should just say no. It is a decision, personal decision which we undertook, and I don't think government the president has a role in directing our personal decision.
Mhm.
అంటే అంతకు ముందున్న రోల్ కదా! ఈ రోల్‌లో ఈ రోల్‌లో వీళ్ళు స్పెసిఫిక్‌గా అపాయింట్ చేసుకున్నారు. ఆ స్పెసిఫిక్ డ్యూటీస్ పెర్ఫార్మ్ చేస్తుందా లేదా అనే దాన్ని బట్టి జడ్జ్ చేయాలే తప్ప, అంతకు ముందు ఎప్పుడో చేసిన దానికి ఇప్పుడు ఫైర్ చేయటం ఏంటి?
ఏమి చే ముందేం చేయలేదు sir. She was just deputy attorney general.
అదే even if even if she is opposing Trump, even if she is opposing Trump or proposing Trump or whatever, that's her personal personal life and that's happened before she even started this offer.
She was in the Biden administration అంతే.
No, she was involved in some of the investigations అండి. So Deputy Attorney General.
She was the deputy attorney general అండి. So she must have been in investigating Trump crimes అన్ని ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు she she will be in the line of command, right? So ఆహ్
But but that is before this job started.
that's not illegal.
It, that's not important. She ఇప్పుడు they fired the F B I agents who took the knee during George Floyd uh, uh, protests.
True. True.
So అంత vindictive son of a bitch ఈడు. Uh, again, sorry నా I have to be careful on my on my language. I try to be careful. Uh,